నమస్కారం. ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ గారి సీనియర్ అభిమానుల ఆత్మీయ సదస్సు విజయవాడ ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరిగింది. ముందుగా సూపర్ స్టార్ కృష్ణ గారి చిత్రపటానికి అభిమానులందరూ నివాళులు అర్పించి ఆయనకి జోహార్లు అర్పించడం జరిగింది. మీడియా ముఖంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, నరేంద్ర మోడీ గారికి, గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారికి విన్నవించుకుంటున్నాం. మా సూపర్ స్టార్ కృష్ణ గారికి దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని మేమందరం కోరుకుంటూ మీ ద్వారా ఈ యొక్క విన్నపాన్ని మన్నించి అభిమానుల కోరికని నెరవేర్చి మా అందరికీ ఆనందాన్ని కలగజేయాలని నారా చంద్రబాబు నాయుడు గారికి, రేవంత్ రెడ్డి గారికి, కేశినేని చిన్ని గారికి తెలియజేస్తున్నాం. సూపర్ స్టార్ కృష్ణ గారు విజయవాడకి ఆయనకి ఎనలేనిటువంటి అనుబంధం ఉంది. గతంలో ఏ సినిమా రిలీజ్ అయినా కృష్ణ గారు విజయవాడ వచ్చి ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకొని మార్నింగ్ షో సినిమా చూసి సూపర్ హిట్ అని ఆయన మనసులో అనుకొని మద్రాసు, హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు. సూపర్ స్టార్ కృష్ణ గారు అభిమానులకి ఆరాధ్య దైవం. ఇప్పటికి కూడా ఆయన మరణించి మూడు సంవత్సరాలు అయినా కూడా మా గుండెల్లో కొలువై ఉన్నాడు. ఆయన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఆయన జీవించున్నట్లుగా భావించి నూతన సినిమా ప్రారంభం ఎలా ఉంటుందో ఆయన పుట్టినరోజు వర్ధంతి కార్యక్రమాలు కూడా అంతకన్నా ఘనంగా ఐదు రాష్ట్రాల నుంచి ఇచ్చినటువంటి అభిమానులందరూ ఇవాళ తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానం యొక్క విశేషం ఏమిటంటే సూపర్ స్టార్ కృష్ణ గారికి అత్యున్నతమైనటువంటి పురస్కారం దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు అందజేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారు చిత్రసీమకి కొత్తదనాన్ని ఎన్నో తీసుకొచ్చారు. Cinema scope, seventy mm colour, అలాగే స్టూడియో నిర్మాణం చేసి చాలామంది కార్మికులు ఉపాధి కల్పించారు. థియేటర్ నిర్మాణ రంగాల్లో ఆయన ఎనలేని కృషి చేశారు. ఏలూరు పార్లమెంటు సభ్యుడిగా ఆయన ప్రజలకి సేవ చేశారు. అంతేకాకుండా అభిమానులు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళ బాగోగులు కనుక్కొని వారికి ఆర్థిక సాయం చేసేవారు. ఎవరైనా పేద కుటుంబంలో ఆడపిల్లకు పెళ్ళి అవుతుందంటే ఆ రోజుల్లో మెడ్రాస్లో షూటింగ్ ఉన్నప్పుడు మేము వెళ్ళి కలిసి, సార్ ఇలాగా చాలా పేదవాడు మన అభిమాని, వాళ్ళ అమ్మాయి పెళ్లి చేసుకుంటున్నాడండి, కొద్దిగా ఏదన్నా ఆర్థిక సాయం కావాల్సి వచ్చామంటే ఆ రోజుల్లో ఇరవై ఐదు వేలు ఇచ్చేవాడు ఆయన. ఇరవై ఐదు వేలు అంటే ఇప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే విజయవాడలో చాలా సందర్భాల్లో అభిమానులు ఇల్లులు ఒకసారి బస్టాండ్ వైపు కాలిపోయినప్పుడు ఆయన హైదరాబాద్ వెళ్ళి కృష్ణ గారికి తెలియజేశాం, సార్ మన అభిమానులు ఇల్లు ఇలా కాలిపోయినాయండి, వాళ్ళందరికీ ఆర్థిక సాయం చేయండి అంటే, ఆర్థిక సాయం కన్నా ముందు మనం వాళ్ళని పరామర్శించడం ధర్మం అని ఆయన ఆ రోజు హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి కృష్ణలంక బస్టాండ్ ఎదురుకున్న సిస్టాన్ పోలీస్ స్టేషన్ డౌన్లో కాలువైపు ఇల్లులు ఉంటే ఆ ఇల్లు కాలిపోయిన వాళ్ళందరినీ చూసి చలించిపోయి కన్నీరు పెట్టుకున్నారు. వారందరికీ బియ్యము, ఆర్థిక సాయము, వస్త్రాలని ఆ రోజు వినోద థియేటర్ ఉండేది కృష్ణాగారి విజయవాడలో. ఆ థియేటర్ మేనేజర్ వాళ్ళందరూ పిలిచి వాళ్ళందరికీ ఆర్థిక సాయం చేశారు. అంతేకాకుండా సూపర్ స్టార్ కృష్ణ గారు అనేక సందర్భాల్లో ఈయన విజయవాడ నుంచి కృష్ణ గారి జీవితం ప్రారంభమైంది. గరికపాటి రాజారావు గారు అనే కళా పరిషత్ ఉండేది. ప్రజానాట్యం అనే కళాకారుడిగా విజయవాడలో ఆయన చైర్మన్ అనే ఒక నాటకం ద్వారా హీరోగా వేషం వేసి మెప్పించి స్టార్ అయ్యారు. ఆ తర్వాత ఆదుర్తి సుబ్బారావు గారు పిలుపు మేరకు కొత్త నటీనటులతో సినిమాలు చేస్తారు చేస్తున్నారని తెలిసి ఆయన ఫోటో పంపిస్తే సెలెక్ట్ అయ్యి తేనె మనుషులు అనే సినిమా దాంట్లో హీరోగా నటించి మొట్టమొదటిసారిగా హీరోగా విజయవాడ అలంకార్ థియేటర్లో ఆ సినిమా వంద రోజులు ప్రదర్శించబడి కలర్ సినిమా మొట్టమొదటి ఏవా కలర్ అదే అయ్యింది. అది ఒక చరిత్ర రికార్డు. అలాగే కృష్ణ గారు ఫస్ట్ సినిమా తేనె మనుషులు, లాస్ట్ సినిమా శ్రీశ్రీ, మూడు వందల యాభై చిత్రాలు పైగా నటించినటువంటి మహోన్నతుడు, భారతదేశం గర్వించదగ్గ మహానటుడు సూపర్ స్టార్ కృష్ణ గారు దేంట్లోనూ తీసిపోరు. ఆయనకి పద్మవిభూషణ్ ఆ రోజుల్లో డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు కృష్ణ గారికి ఆయన చిత్ర పరిశ్రమకి చేసినటువంటి ఒక సేవని గుర్తించి ఆయనకి పద్మవిభూషణ్ ఇచ్చారు. ఆయన రికమెండింగ్ చేసి కేంద్ర గవర్నమెంట్ ద్వారా అది ఒక ఆయనకి అత్యున్నతమైన రికార్డు చరిత్ర సృష్టించేటటువంటి విభూషణ్ పద్మవిభూషణ్ అందించారు. అలాగే మాకు ఆ రోజుల్లో ఇచ్చినటువంటి ఆ రికార్డు కాకుండా ఆ యొక్క అవార్డే కాకుండా ఈరోజు ఆయనకి దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు కేంద్ర గవర్నమెంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ విజయవాడలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఐదు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మిత్రులు, స్నేహితులు, అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రుల ద్వారా ఈ డిమాండ్ని రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్కి దీన్నే డిమాండ్గా మేమందరం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కృష్ణా గారికి ఇవ్వాలని మీడియా ముఖంగా మీ ద్వారా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. విజయవాడలో త్వరలో ఘట్టమనేని ఆదిశేషరావు గారి నేతృత్వంలో విజయవాడ లెనిన్ సెంటర్లో కాంస్య విగ్రహాన్ని నెలకొల్పుతున్నాము. ఆల్రెడీ గవర్నమెంట్ దానికి పర్మిషన్ ఇచ్చింది. రేపు నెలలో కృష్ణా గారి వర్ధంతి సందర్భంగా కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని పత్రికా మీడియా ముఖంగా మీడియా సోదరులందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
మోదీ గారికి, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి కోరుతున్నాం అభిమానుల తరపున తప్పకుండా అవార్డు రావాలని. అందరము ఇక మీదట కూడా ఉద్యమం చేస్తాము. మీరు కూడా మా అందరి కోరిక మన్నించి అవార్డు ఇప్పించాలని కోరుతున్నాం.
Thank you.
జై సూపర్ స్టార్, జిందాబాద్ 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 జిందాబాద్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. ఉండండి అన్న, ఉండండి.